హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను చెప్పుకుందాం. ఒకప్పుడు వైశాలి నగరాన్ని వీరసింహుడు అనే రాజు పరిపాలించేవాడు. వీరసింహుడు గొప్ప పరాక్రమవంతుడే కాని రాజ్యపాలన మీద ఆసక్తి లేదు. దాంతో రాజపాలన బాధ్యతను మొత్తం మంత్రులకు, మిగిలిన ఉద్యోగులకు అప్పగించి తాను నిశ్చింతగా ఉండేవాడు. రాజు ఏ విషయంలో జోక్యం చేసుకోకపోవడంతో మంత్రులందరూ తామే రాజులుగా వ్యవహరించసాగారు. అవినీతి పెరిగిపోయింది. ప్రజలకు అధిక పన్నులు విధించి ఆ వచ్చిన డబ్బును వాళ్లే కాజేయసాగారు. ఇక వాళ్ల కింద ఉద్యోగులు కూడా అవినీతి బాటే పట్టారు. యథా రాజా తదా ప్రజ అన్నట్టు ప్రజలలో కూడా అవినీతి పెరిగిపోయింది. ఇలా ఉండగా ఒకరోజు రాజు వీరసింహుడికి ఒక కల వచ్చింది. ఆ కలలో అతడికి రాజ్యపు వీధులు కనిపించాయి. అయితే ఆ వీధులలో మనుషులు తిరగకుండా నక్కలు తిరుగుతున్నాయి. దీనికి అర్థం ఏంటో తెలుసుకోవాలని రాజు మంత్రులను, పండితులను, జ్యోతిష్కులను పిలిపించాడు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఆ కలకు అర్థం చెప్పసాగారు. ఏ ఒక్క సమాధానము రాజును తృప్తిపరచలేకపోయింది. దాంతో రాజు ఒక ప్రకటన వేయిస్తాడు. ఎవరైతే రాజు కలకు సరి అయిన అర్థాన్ని వివరిస్తారో వాళ్లకు విలువైన బహుమతులు ఇస్తానని ప్రకటిస్తాడు. అదే రాజ్యంలో డడ్డరుడు అనే ఒక పేదవాడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకుని దానిని అమ్మి ఆ డబ్బుతో తన భార్య పిల్లలను పోషించేవాడు. ఆ రోజు కూడా డడ్డరుడు కట్టెలు కొట్టుకుని వద్దామని అడవిలోనికి వెళతాడు. ఇంతలో కుండపోత వర్షం ప్రారంభమవుతుంది. డడ్డరుడు ఒక చెట్టు కింద ఆగి, ఈ వర్షం వల్ల ఈరోజు నేను నా భార్య పిల్లలు గంజినీళ్లు కూడా లేకుండా పస్తులు పడుకోవాలేమో అని అనుకున్నాడు. అంతలో ఎవరు నువ్వు అన్న మాట విని డడ్డరుడు వెనక్కి తిరిగి చూశాడు. ఆ చెట్టు పక్కలో ఒక పుట్ట ఉంది. ఆ పుట్ట దగ్గర ఒక పాము మాట్లాడుతోంది. ఇది చూసి డడ్డరుడు ఆశ్చర్యపోయాడు. ఆ పాము మళ్లీ అతణ్ణి ఎవరు నువ్వు, ఇక్కడికెందుకు వచ్చావ్ అని అడుగుతుంది. అప్పుడు డడ్డరుడు తాను కట్టెల కోసం వచ్చానని, ఇంతలో వర్షం ప్రారంభమయ్యిందని, ఈరోజు తనకు కట్టెలు దొరకవేమో అని ఆలోచిస్తున్నానని చెబుతాడు. ఇది విన్న పాము, ధనం సంపాదించడానికి నేను నీకు సహాయపడతాను, దానికి ప్రతిగా నువ్వు నేను చెప్పినట్లు చెయ్యాలి అని అంటుంది. అప్పుడు డడ్డరుడు ఆనందంతో తప్పకుండా చేస్తాను, ఇంతకు నువ్వు నాకు చేసే సహాయం ఏంటి అని అడుగుతాడు. అప్పుడు పాము, రాజుకు వచ్చిన కల గురించి, అతడు వేయించిన ప్రకటన గురించి నీకు తెలిసే ఉంటుంది. ఆ రాజుకు వచ్చిన కలకు అర్థం నేను నీకు చెబుతాను. నువ్వు వెళ్ళి దాన్ని రాజుకు చెప్పావంటే రాజు నీకు విలువైన బహుమతులు ఇస్తాడు. అయితే అందులో సగం నువ్వు నాకు తెచ్చి ఇవ్వాలి అని అంటుంది.
దానికి డడ్డరుడు, తప్పకుండా ఇస్తాను, ఇంతకు రాజుకు వచ్చిన కలకు అర్థమేంటి అని అడుగుతాడు. అప్పుడు పాము, రాజుకు కలలో పురవీధుల్లో మనుషులు కాకుండా నక్కలు తిరుగుతున్నట్టు వచ్చింది. రాజు రాజ్యాన్ని పట్టించుకోకుండా పోవడంతో ఉద్యోగులలో అవినీతి పెరిగింది. ప్రజలలో కూడా అవినీతి తాండవిస్తోంది. అందుకే మనుషులు కాకుండా
నక్కలు కనిపించాయి అని చెబుతుంది.
డడ్డరుడు పాముకు కృతజ్ఞతలు చెప్పుకుని తాను చెప్పిందంతా గుర్తుపెట్టుకుని రాజు వద్దకు వెళతాడు. రాజును కలుసుకుని అలా కల ఎందుకు వచ్చిందో వివరిస్తాడు. ఇది విన్న రాజు ఆశ్చర్యపోతాడు. అతడు తరువాత విషయం తెలుసుకుంటే అతడు చెప్పింది నిజమే. మంత్రులు, ఉద్యోగులు అందరూ అవినీతికి పాల్పడుతున్నారు. రాజుకు కోపం వచ్చి అందర్నీ అప్పటికప్పుడే ఉద్యోగంలో నుంచి తీయించి కొత్త వాళ్లను పెట్టుకుని రాజ్య పరిపాలన బాధ్యతను తానే తీసుకున్నాడు. తరువాత డడ్డరుడికి ఎంతో విలువైన బహుమతులు ఇచ్చి పంపించాడు. బహుమతిని తీసుకున్న డడ్డరుడు పాము వద్దకు వెళ్ళలేదు. ఈ బహుమతులను పాము ఏం చేసుకుంటుంది? మొత్తం నా దగ్గరే ఉంచుకుంటే హాయిగా బతకవచ్చు, ఇక అటువైపుకి వెళ్లాల్సిన అవసరం ఏముంది అని అనుకుంటాడు. అలా కొన్ని రోజులు గడిచాక ఈసారి రాజు కలలో ఒక కత్తి కనిపిస్తుంది. అతడు వెంటనే కొందరు భటులను పంపించి డడ్డరుణ్ణి తీసుకురమ్మని చెబుతాడు. భటులు వచ్చి డడ్డరుడికి విషయం చెబుతారు. డడ్డరుడికి ఏం చెయ్యాలో తెలియలేదు. ఇలాంటి ఒక పరిస్థితి మళ్లీ వస్తుందని అతడు ఊహించలేదు. మీరు వెళ్ళండి, నేను వస్తాను అని చెప్పి భటులను పంపించేశాడు. ఇప్పుడు ఆ కల గురించి తెలుసుకోవాలంటే పాము వద్దకు వెళ్ళి అడగటం తప్ప వేరే మార్గం లేదు. డడ్డరుడు చేసేది లేక అడవిలో ఉన్న పుట్ట వద్దకు వెళతాడు. కాసేపటికి పాము బయటకి వచ్చి మళ్ళీ ఎందుకొచ్చావ్ అని అడుగుతుంది. దానికి డడ్డరుడు, నేను ఇంతకు ముందు తీసుకున్న బహుమానంలో ఒప్పందం ప్రకారం నీకు సగం ఇవ్వలేకపోయాను. అయితే ఈసారి రాజు ఇచ్చే బహుమానంలో పాతది కూడా కలిపి ఇచ్చేస్తాను. దయచేసి రాజుకు వచ్చిన ఈ కల అర్థం చెప్పు అని అంటాడు. అప్పుడు పాము, మంత్రులు, ఉద్యోగులు అవినీతికి పాల్పడ్డారని రాజు వాళ్లను ఉద్యోగంలో నుంచి తీసేశాడే కాని వాళ్లకు సరైన శిక్ష విధించలేదు. ఇప్పుడు వాళ్ళందరూ పగబట్టి శత్రురాజుతో రహస్యంగా చేరారు. శత్రురాజు తన సైన్యంతో దండెత్తి రాబోతున్నాడు. అప్పుడు వీళ్ళందరూ అతడికే సహాయం చేసి ఈ రాజ్యాన్ని అతడి హస్తగతం చెయ్యాలని చూస్తున్నారు అని చెబుతుంది. డడ్డరుడు పాముకు కృతజ్ఞతలు తెలుపుకుని రాజు వద్దకు వెళ్ళి ఆ కల అర్థాన్ని వివరిస్తాడు. రాజు ఎంతో సంతోషించి డడ్డరుడికి ఈసారి మరింత విలువైన బహుమానాలు ఇచ్చి పంపుతాడు. తరువాత ఆ దేశద్రోహులందరినీ పట్టి చెరలో వేయించి తానే శత్రురాజ్యం మీదకి యుద్ధానికి వెళ్ళి యుద్ధంలో జయించి ఆ రాజ్యాన్ని కూడా తన రాజ్యంలో కలుపుకుంటాడు. రాజు వద్ద విలువైన కానుకలు పొందిన డడ్డరుడు ఈసారి కూడా పాము వద్దకు వెళ్ళి తన వంతు ఇవ్వలేదు. రాజు యుద్ధంలో గెలిచిన కొన్ని రోజులకే ఇంకొక కల వచ్చింది. ఈసారి పచ్చిక బయళ్లలో ఆవుల మంద కనిపించింది. రాజు భటులను పంపించి డడ్డరుణ్ణి తీసుకురమ్మని చెబుతాడు. రాజుకు మళ్లీ కల వచ్చిందని, దాని అర్థం కోసం భటులు వచ్చారని తెలియగానే డడ్డరుడికి ఈసారి కాళ్ళు చేతులు చల్లబడిపోయాయి. ఏం చెయ్యాలో తెలియలేదు. రెండుసార్లు బహుమానంలో పాము వాటాను తాను ఇవ్వలేదు. ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని మళ్లీ పాము వద్దకు వెళ్ళాలి? పోనీ విషయాన్ని రాజుకు చెప్పేద్దామంటే రాజు కోపంతో ముందు ఇచ్చిన బహుమానాలన్నీ తీసుకురమ్మంటే ఏం చెయ్యాలి? ఇలా కాసేపు ఆలోచించి ఇక వేరే మార్గం లేక అడవిలో ఉన్న పుట్ట వద్దకు వెళ్ళాడు. కాసేపటికి పాము బయటికి వచ్చి మళ్ళీ ఎందుకొచ్చావ్ అని అడుగుతుంది. దానికి డడ్డరుడు, నన్ను క్షమించు, రెండుసార్లు నీకు బహుమానాన్ని ఇవ్వలేదు. రాజుకు ఇప్పుడు వచ్చిన కల అర్థాన్ని చెప్పావంటే ఈసారి ఇంకా ఎక్కువ బహుమానం ఇస్తాడు. తప్పకుండా ఈసారి నీకు రావలసిన బహుమానం మొత్తం ఇచ్చేస్తాను. దయచేసి కాదనకుండా రాజుకు వచ్చిన ఈ కల అర్థం వివరించు అని అడుగుతాడు. దానికి పాము, రాజుకు కలలో ఆవుల మంద కనిపించింది అంటే రాజ్యం సుభిక్షంగా ఉందని, ధర్మ మార్గంలో నడుస్తోందని అర్థం అని చెబుతుంది. డడ్డరుడు పాముకు నమస్కరించి రాజు వద్దకు వెళ్ళి కల అర్థాన్ని వివరిస్తాడు. ఈసారి రాజు ఎంతో సంతోషించి మరింత విలువైన కానుకలను ఇచ్చి పంపిస్తాడు. ఈసారి డడ్డరుడు ఆ కానుకలను తీసుకుని నేరుగా పాము పుట్ట వద్దకు వస్తాడు. బయటికి వచ్చిన పాము మళ్ళీ ఏం పని మీద వచ్చావ్ అని అడుగుతుంది. అప్పుడు డడ్డరుడు దానికి నమస్కరించి, రాజు ఈసారి ఇచ్చిన కానుకలు నీకు ఇవ్వాల్సిన దానికన్నా ఎక్కువగా ఉంది. అది నీకు ఇచ్చి వెళ్ళాలని వచ్చాను. దీనిని తీసుకో. రాజు నాకు కొలువులో ఉద్యోగం కూడా ఇచ్చాడు. నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను అని అంటాడు. అయితే పాము ఆ బహుమానం తీసుకోలేదు. ఇది కూడా నువ్వే తీసుకో అని చెప్పి పుట్టలోనికి వెళ్ళిపోతుంది. బేతాళుడు కథ చెప్పి, రాజా, రెండుసార్లు బహుమానం ఇవ్వని డడ్డరుడు మూడవసారి రాజు ఇచ్చిన మొత్తం బహుమానాన్ని తెచ్చి పాముకు ఎందుకు ఇచ్చాడు? పాము దానిని ఎందుకు తీసుకోలేదు? డడ్డరుడిపై కోపంతోనా? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అని అంటాడు. దానికి విక్రమార్కుడు, పాముకు డడ్డరుడిపై ఎటువంటి కోపమూ లేదని స్పష్టంగా తెలుస్తోంది. అలా ఉండి ఉంటే రెండవసారి మూడవసారి డడ్డరుడు వచ్చినప్పుడు కల అర్థం చెప్పి ఉండేది కాదు. డడ్డరుడు తనకు బహుమానం ఇవ్వకుండా పోవటానికి కారణాన్ని కూడా పాము గ్రహించింది. మొదటిసారి అతడు బహుమానాన్ని ఇవ్వకపోవటానికి కారణం అప్పటికి రాజ్య ప్రజలందరిలో నక్క స్వభావం వ్యాపించి ఉంది. ఆ స్వభావం డడ్డరుడిలో కూడా ఉండడం వల్ల మొదటిసారి బహుమానాన్ని ఇవ్వలేదు. ఇక రెండవసారి బహుమానం ఇవ్వకపోవటానికి కారణం రాజ్యంలో దౌర్జన్యం, దేశద్రోహం వ్యాపించి ఉండడం. ఇక రాజుకు మూడవ కల వచ్చేటప్పటికీ దేశం సుభిక్షంగా ఉంది. ప్రజలలో స్వార్థం లేదు, భవిష్యత్తు గురించి భయం లేదు. అందుకే అతడు మొత్తం బహుమానాన్ని ఉదారంగా పాముకు ఇవ్వబోయాడు అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక మంచి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.